ఆదికాండము నలభై ఐదవ అధ్యాయము అప్పుడు ఏసేపు తన యొద్ద నిలిచిన వారి అందరి ఎదుట తను తాను అణుచుకున్న జాలక నా ఎద్ద నుండి ప్రతి మనుషుని వెలుపులకి పంపివేయడని బిగ్గరగా చెప్పాను ఏసేపు తన సహోదరులకు తను తాను తెలియజేసుకున్నప్పుడు ఎవరునూ అతని యొద్ద నిలిచి ఉండలేదు అతడు ఎలుగెత్తి ఏడవగా ఐగుప్తీలను పరో ఇంటి వారిను వినిరి అప్పుడు ఏసేపు నేను ఏసేపును నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడిగినప్పుడు అతని సహోదరులు అతని సముఖమునందు తొందరపడి అతనికి ఉత్తరం ఇయ్యలేకపోయేరు అంతట ఏసేపు నా దగ్గరకు రండి తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చి అప్పుడు అతడు ఐగుప్తునికి వెళ్ళినట్లు మీరు అమ్మి వేసిన మీ సహోదరుడైన ఏసేపును నేనే అయినను ఇక్కడికి వచ్చినప్పుడు మీరు నన్ను అమ్మి వేసినందుకు దుఃఖపడకుడే అది మీకు సంతాపం పుట్టింపనీయుడి ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించను రెండు సంవత్సరంలో నుండి కరువు దేశంలో ఉన్నది సేద్యమైనను కోత లేని సంవత్సరములు ఇంకా ఐదు వచ్చును మిమ్మను ఆశ్చర్యంగా రక్షించి దేశంలో మిమ్మల్ని క్షేమంగా నిలుపుటకు ప్రాణంతో కాపాడుటకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించను కాబట్టి దేవుడే గానీ మీరు నన్ను ఇక్కడికి పంపలేదు ఆయన నన్ను ఫరోక్ తండ్రిగాను అతని ఇంటి వారి అందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశం మీద ఏలికగాను నియమించను మీరు త్వరగా నా తండ్రి ఎద్దుకు వెళ్ళి అతనితో కుమారుడైన ఏసేపు దేవుడు నన్ను ఐగుప్తు దేశమంతటికీ ప్రభువుగా నియమించను నా యొద్దకు రమ్ము అక్కడికి ఉండవద్దు నీవు గోషేను దేశమందు నివసించదు అప్పుడు నీవును నీ పిల్లలను నీ పిల్లల పిల్లలను నీ గొర్రెల మందలను నీ పశువులను నీకు కలిగినది యావత్తు నాకు సమీపముగా ఉండును ఇకను ఐదు కరువు సంవత్సరములు వచ్చును కనుక నీకును నీ ఇంటి వారికి నీకు కలిగినది అంతకు నీ పేదరికం రాకుండా అక్కడ నేను పోషించుచున్నాడని చెప్పుడు ఇదిగో మీతో మాట్లాడుచున్నది నా నోరే అవి నీ కన్నులను నా తమ్ముడైన బెన్యామీను కన్నులను చూచుచున్నవి ఐగుప్తులో నాకు కలిగిన సమస్త ఘనతను మీరు చూచినది యావత్తు నా తండ్రికి తెలియచేసి త్వరగా నా తండ్రిని ఇక్కడికి తీసుకుని రండి తన సహోదరులతో చెప్పి తన తమ్ముడైన బెన్యామీను మెడ మీద పడి ఏర్చను బెన్యామీను అతని మెడ మీద పడి ఏర్చను అతడు తన సహోదరులందరినీ ముద్దు పెట్టుకొని వారి మీద పడి ఏడ్చిన తర్వాత అతని సహోదరులు అతనితో మాట్లాడేది ఏసేపు యొక్క సహోదరులు వచ్చిన వర్తమానము ఫరో ఇంటిలో వినబడెను అది ఫరోకును అతని సేవకులకును ఇష్టముగా ఉండెను అప్పుడు ఫరో ఏసేపుతో ఇట్లనిను నీవు నీ సహోదరులను చూచి మీరు ఎలాగూ చేయది మీ పశువుల మీద బరువులు కట్టి కనాను దేశమునకు వెళ్ళి మీ తండ్రిని మీ ఇంటివారిని వెంట పెట్టుకుని నా ఎద్దుకు రండి ఐగుప్తు దేశం మంచి వస్తువులను మీకు ఇచ్చేదను ఈ దేశం యొక్క సారమును మీరు అనుభవించదురు నీకు ఆజ్ఞా అయినది కదా దీన్ని చేయడి మీ పిల్లల కొరకును మీ భార్యల కొరకును ఐగుప్తులో నుండి బండ్లను తీసుకొని మీ తండ్రిని వెంట పెట్టుకుని రండి ఐగుప్తు దేశం అంతటిలోనూ ఉన్న మంచి వస్తువులు మీవే అగును గనుక మీ సామాగ్రిని లక్ష్య పెట్టకూడని చెప్పమనగా ఇస్రాయేలు కుమారులు అలాగునే చేసిరి ఏసేపు ఫరో మాట చొప్పున వారికి బండ్లను ఇప్పించును మార్గమునకు ఆహారం ఇప్పించను అతడు వారికి రెండేసి దుస్తులు బట్టలు ఇచ్చును బెన్యామీనుకు మూడు వందల తులమల వెండిను ఐదు బట్ ఐదు దుస్తుల బట్టలు ఇచ్చెను అతడు తన తండ్రి నిమిత్తము ఐగుప్తులోనున్న మంచి వస్తువులను మోయిచున్న పది గాడిదలను మార్గమునకు తన తండ్రి నిమిత్తం ఆహారమును ఇతర ధాన్యమును తినుబండారమును మోయుచున్న పది ఆడు గాడిదలను పంపెను అప్పుడు అతడు తన సహోదరులను సాగనంపి వారు బయలుదేరుచుండగా మార్గమందు కలహపడకూడని వారితో చెప్పాను వారు ఐగుప్తు నుండి బయలుదేరి కనాను దేశమందు తన తండ్రి అయిన యాకోబునద్దుకు వచ్చి ఏసేపు ఇంకా బ్రతికి ఉండి ఐగుప్తు దేశం అంతటిని ఏలుచున్నాడని అతను తెలియజేసిరి అయితే అతడు వారి మాట నమ్మలేదు కనుక అతడు నిశ్చేష్టుడాయను అప్పుడు వారు ఏసేపు తమతో చెప్పిన మాటలన్నీ అతనితో చెప్పిరి అతడు తన్ను ఎక్కించుకొని పోవుటకు ఏసేపు పంపిన బండ్లు చూచినప్పుడు వారి తండ్రి అయిన యాకోబు ప్రాణము తెప్పరిల్లెను అప్పుడు ఇస్రాయేలు ఇంతే చాలును నా కుమారుడైన ఏసేపు ఇంకా బ్రతికి ఉన్నాడు నేను చావకమునుపు వెళ్లి అతను చూచిదనని చెప్పెను ఆమెన్